యుఎస్ మార్కెట్ అంటే కేవలం పెద్ద సినిమాలకు మాత్రమే అనుకుంటున్నారు. కానీ అది చిన్న సినిమాలకు తెలియకుండానే అక్షయ పాత్రలా మారిపోతుంది. అక్కడి నుంచి బడ్జెట్లో సగం కాదు, మొత్తం అంతా అక్కడి నుంచి వచ్చేస్తుంది. ఈ మధ్య కాలంలో చిన్న సినిమాలే ఓవర్సీస్లో హ్యూజ్ మిరాకిల్స్ చేస్తున్నాయి. మరి అవేంటో ట్రాక్ చేద్దామా?
స్టార్ హీరోస్కి మాత్రమే ఓవర్సీస్ మార్కెట్ ఉంటుంది అనుకుంటారు. కానీ అదేం కాదు, చిన్న సినిమాలు కూడా అక్కడ కుమ్మేస్తున్నాయి. ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మరీ ముఖ్యంగా గత రెండు మూడు నెలలుగా యుఎస్ మార్కెట్లో కాసులు కురిపిస్తున్నాయి చిన్న సినిమాలు. తాజాగా మిరాయి, లిటిల్ హార్ట్స్ లాంటి సినిమాలు అక్కడ మిరాకిల్స్ చేస్తున్నాయి. హనుమాన్ సినిమాతో ఓవర్సీస్లో ఏకంగా ఐదు మిలియన్స్కి పైనే వసూలు చేశారు తేజ సజ్జా. పెద్ద సినిమాలకి అక్కడ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఐదు మిలియన్ల వరకు ఉంటుంది. కానీ మిరాయ్ అందులో సగం రేటుతోనే రెండు మిలియన్లు క్రాస్ చేసి మూడో మిలియన్ వైపు పరుగులు తీస్తోంది. అలాగే లిటిల్ హార్ట్స్ ఎనిమిది లక్షల డాలర్లు, కిష్కిందపురి ఐదు లక్షల డాలర్స్ వసూలు చేసింది. ఆ మధ్య వచ్చిన మ్యాడ్ స్క్వేర్, కోర్ట్ సినిమాలకి సైతం ఓవర్సీస్ నుంచి ఊహించని రెస్పాన్స్ వచ్చింది. తక్కువ టికెట్ ప్రైస్తో మిలియన్ డాలర్స్ క్రాస్ చేస్తున్నాయి. కళ్యాణి ప్రియదర్శన్ ప్రధాన పాత్రలో వచ్చిన కొత్తలోక సినిమాకి కేవలం ఓవర్సీస్ నుంచే నూట పది కోట్లొచ్చాయి. ఇప్పుడు చెప్పండి, ఓవర్సీస్ కేవలం స్టార్స్కే సొంతమా?